ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక సేవ చేయడం ద్వారా ప్రజా మన్ననలతో పాటు ప్రజల హృదయాల్లో నిలిచి ఉంటారని వసుధ ఫౌండేషన్ చైర్మన్ మంతెన వెంకట రామరాజు అన్నారు. గాజువాక పోలీస్ స్టేషన్ సమీపంలో సీతారామ కళ్యాణ మండపంలో విశాఖ జిల్లాల మానవ సంస్థల ఆధ్వర్యంలో వెంకట రామరాజు, వరలక్ష్మి దంపతులకు ఆత్మీయ అభినందన సత్కారం ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షుడు దేనంకొండ కృష్ణంరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మంతెన మాట్లాడుతూ, పేదలకు సేవ చేయాలన్న ఆలోచనలతో స్థాపించిన ఈ సంస్థ ద్వారా నిత్యం సామాజిక సేవా కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయని చెప్పారు. తన ఇద్దరు కుమారులతో సమానంగా వసుధ ఫౌండేషన్ ఆస్తిలో భాగం కేటాయించామని, భవిష్యత్ తరాలకు ఈ సేవలు ఇలానే కొనసాగాలని ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. పేదవాడికి కష్టం వచ్చిందన్న సమాచారం తమ దృష్టికి వచ్చిన మరుక్షణమే ఇతోధికంగా సాయం అందిస్తున్నట్టు చెప్పారు. కార్యక్రమంలో నేతలు కాశీ విశ్వనాథ్ రాజు, కటారి మురళీకృష్ణ రాజు, సుంకర నారాయణ, అచ్యుతరావు, బలివాడ సత్యారావు, జిఎస్ రాజు తదితరులు పాల్గొన్నారు.
వారికి చైర్మన్ గారిని, చైర్మన్ గారు
మంత్రి వెంకటరామరాజు గారి చేతుల మీదుగా వారికి ఇవ్వడం జరుగుతుంది. నిన్న కూడా గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారికి 1 లక్ష రూపాయలు ఇచ్చారు. ప్రతి సంవత్సరం గురుదేవ చారిటబుల్ ట్రస్ట్కి 3 నుంచి 5 లక్షలు ఇస్తున్నారు. ప్రాంతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల్లో కూడా మేము ఏదైతే ఫార్వర్డ్ చేసామో వాళ్ళందరికీ కూడా కిడ్నీ పేషెంట్లకి 50,000 రూపాయలు ఇక్కడికి వచ్చారమ్మా మా శంకర్ గారు, వారికి కూడా 50. గవర్నమెంట్ సహాయ సహకారాలు అందించిన సమయంలో ప్రతి విద్యార్థికి కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి 10th class నుంచి అక్కడ పీజీ వరకు కూడా ఎంబీఏ అలాగే.
ద్రుమదలశోభిని సుభాషిణి సుమధురభాషిణి శుభదాం వరదాం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వందే.
వెంకటరాజు గారు పూర్వమండలి.
వారిని అలాగే వెంకటరాజు గారు పోలవరపల్లి మానవత క్షత్రియ సంక్షేమ సమితి వైస్ ప్రెసిడెంట్ వారిని సాలువతో సత్కరించవలసి కోరుతున్నాను. సన్మాన పత్రాన్ని అవకాశం ఏ విధంగా వచ్చిందన్నది మీ ముందు ఉంచాలి. మన స్వర్గీయ మారుగుల వరం గారు, డాక్టర్ వరం గారు అంటారు. ఆయన నేను విశాఖపట్నం క్షత్రియ సంక్షేమ సమితిలో పనిచేసేటప్పుడు నువ్వు యువకుడుగా ఉన్నావు, నేను నా తర్వాత వసుధ ఫౌండేషన్ కార్యక్రమాలు నేను చూస్తున్నాను, మీరు కూడా పనిచేయడానికి ఎలా పనిచేయాలనేది మీరు కొద్దిగా నేర్చుకోండి అని చెప్పి ఆయన మొత్తం 3 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మా మంత్రి వెంకటరామరాజు గారు ఇచ్చిన అవకాశానికి ఆయన వెనకాల అడ్డు రోడ్డు వరకు కూడా విశాఖ జిల్లా అంతా కూడా ఆయనతో తిరిగి చేసిన తర్వాత తదుపరి వసుధ ఫౌండేషన్కి మేనేజర్ అయినటువంటి రామకృష్ణ గారికి నాకు పరిచయం చేయడం, నాకు అవకాశం కల్పించినందుకు ఈ సభాముఖంగా మంత్రి వెంకటరామరాజు గారికి నేను నమస్కారం తెలియజేస్తూ మా భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ ఉన్నా సరే విషయం తెలిసిన వెంటనే కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక్క ఫోన్ ద్వారా వారికి తక్షణంగా మెడికల్గా ఆర్థిక సహాయం ఒక వసుధ ఫౌండేషన్ నుంచే అందుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారు ఏ స్థితిలో ఉన్నారు, వారు ఎలా ఉన్నారని చెప్పి మమ్మల్ని వెంటనే వెళ్ళమని చెప్తారు. ఆ చెప్పిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి వారి యొక్క వివరాలు కనుక్కొని ఒక వాట్సాప్ పెట్టిన వెంటనే వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో మరియు ఆ విధమైన రూపాయి ఏ విధమైన పక్కనే మధ్యన దళారు యొక్క వ్యవస్థ లేకుండా రూపాయి పాడవకుండా లబ్ధిదారుడికి అందే విధంగా ఒక మంచి సిస్టంతో చేస్తున్న లబ్ధిదారుడికి అందే విధంగా ఆ యొక్క చేయూతనిస్తున్న మంత్రి వెంకటరామరాజు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ క్యాన్సర్ పేషెంట్లు, హార్ట్ ప్రాబ్లం, లివరు, అలా ఇతర కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వారికి నిన్న పరవాడ యూనిట్ 2లో 9 మందికి వైద్య సహాయం, మరొక 9 మందికి బీటెక్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకి మరో 9 మందికి 10,000 చొప్పున 1,80,000 రూపాయలు నిన్న వితరణ ఇవ్వడం జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారి యొక్క ఎంప్లాయీస్ కలెక్ట్
అలా కంటిన్యూ చేయాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సో మానవతా సేవ వాళ్ళ మెంబర్స్ని చూసుకుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ జిల్లాల్లో చుట్టుపక్కల చూసుకుంటే 1,20,000 మంది ఏకంగా రిజిస్టర్ అయ్యి ఉన్నారని, వాళ్ళందరూ కూడా చక్కగా అన్ని చోట్ల కూడా తగిన సేవలు చేస్తున్నారని ఇంతకుముందు అనుకున్నాను కృష్ణరాజు గారి ద్వారా కానీ మిగతా మిత్రుల ద్వారా కానీ. It's a great pleasure, great day. ఈరోజు అనుకోకుండానే మనకి ఈ భీష్మ ఏకాదశి రోజు మిమ్మల్ని అందరినీ ఇలా చూడటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. సో ఈ ఏరియాకి వచ్చామంటే రామకృష్ణ గారు చెప్తూ ఉంటారు, ఫలానా చోటు నుంచి మాకు అప్లికేషన్స్ వచ్చినాయి, కృష్ణరాజు గారు పంపించారు, భవానీ పంపించారంటే ముందు ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి చెక్స్ అయ్యి రాసి వెంటనే పంపించండి, ఒకరోజు కూడా లేట్ చేయొద్దు, మనం వాళ్ళకి ఏ పరిస్థితుల్లో ఉన్నారు. సో నిన్న మేము కార్యక్రమం చేసుకుంటామంటే పాపం ఎవరో కాశీ వెళ్తూ బై రోడ్డు వెళ్తూ మధ్యప్రదేశ్లో ఒకసారి రామకృష్ణ కుంభమేళకి వెళ్తూ జబల్పూర్లో కొంత యాక్సిడెంట్ అయిందని విన్నాం. వాళ్ళకి ఆల్రెడీ జబల్పూర్లో వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మాకు రిక్వెస్ట్ వచ్చింది, పాపం ఇబ్బందుల్లో ఉన్నారు, ఎక్కడో జబల్పూర్లో ఉన్నారు, మాకు కొంత అవసరం ఉంటుందంటే సరే విత్ ఇన్ 1 అవర్లో వాళ్ళ అకౌంట్లోకి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసాము. మీ అందరికీ కూడా ఎవరికైనా సరే ఏదైనా కష్టం వస్తే ఆన్ స్పాట్ చేయగలిగితే అది డబల్ చేసినట్టు. మీరు ఒక్కరోజు లేట్ చేస్తే అతనికి ఆ రకమైన ఆరోగ్యం మళ్ళా కలుగుతుందో లేదో అన్నది మన డాక్టర్ ఎంత స్పీడ్గా చేయగలడో అలాగే మనం కూడా సేవా కార్యక్రమం అంతకన్నా స్పీడ్గా చేయగలిగితే వెంటనే హాస్పిటల్ చేరడం, అతను రక్షించబడటం జరుగుతుంది. అది మేము అనేక రకాలుగా ఈ 20 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచి కూడా చూస్తున్న భావనలు. సో ఈ సంస్థలు మీరందరూ కూడా చక్కటి ఆలోచనతో ఉన్నారు. మీకు ఈరోజు రెండు ముఖ్యమైన పాయింట్లు చెప్పుకోవాలనుకుంటున్నాను. ఒకటి, కమింగ్ ఏప్రిల్ నుంచి ఆల్రెడీ సేవ మొదలెట్టున్నాం. విఆర్ఆర్వి అంటే ఇది ఫుల్ స్కేల్లో లార్జ్ స్కేల్లో చేయాలని ఉద్దేశంలో ఉన్నాం వసుధ ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ కూడా మళ్ళా డబుల్ రిజిస్ట్రేషన్ చేసి దాన్ని ఏమంటారు, 80G under section 8, under section 8 అన్నీ పక్కగా ఉండాలి. రేపు పొద్దున గవర్నమెంట్ కూడా మనం క్వశ్చన్ చేయడానికి వీలు లేదని చెప్పి నాకున్న ఆస్తుపాస్తుల్లో నా ఇద్దరు కొడుకులకి ఇస్తున్న 30-35% ఏదో ఇస్తున్నానో అదే పర్సంటేజ్ వసుధ ఫౌండేషన్కి ఇస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎల్లప్పుడూ అది కంటిన్యూటీగా దాన్ని ఎవరు మా పిల్లలు కానీ మా మనవలు కానీ మనవరాలు కానీ ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు. దాని నుంచి వస్తున్న ఆదాయం ప్రజలకే, పేదవాళ్ళకే, బడు వర్గాలకే, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఫలానాని కాకుండా ఒక క్షత్రియుడు కాదు, బ్రాహ్మణుడు కాదు, ఒక శూద్రుడు కాదు, లేదా ఒక రెడ్డి కాదు, ఒక ఎవరికి ఎక్కడైనా సరే ఏ రకమైన ఇబ్బంది ఉన్నా నిమిషాల్లో వాళ్ళు కరెస్పాండ్ చేస్తే ఇప్పుడు ఎలా జరుగుతుందో అలాగే తరతరాలుగా జరగాలనే ఉద్దేశంతో 30% వసుధ ఫ్యామిలీ ఫౌండేషన్కి అందజేయబోతున్నామని, దాని వచ్చిన ఆస్తుపాస్తులన్నీ కూడా జాగ్రత్తగా కాపాడాలని కూడా అగ్రిమెంట్ అన్నీ కూడా దాన్ని డీడ్ అని కూడా చేయవలసినవన్నీ కూడా చేస్తున్నాం. ఫైనల్ బిడ్స్ ఉన్నాయి, ఇంకా 1 మంత్లో ఫైనల్ బిడ్స్ కూడా అయిపోయి ఫండింగ్ కూడా దాంట్లో ఉంటుంది. ఒకవేళ ఎప్పుడన్నా ఫ్యూచర్లో దాన్ని దుర్వినియోగం కూడా మా పిల్లలు కానీ మా మనవలు కానీ అవుతుందేమో అనే ఉద్దేశంతో ఇంకా దూరంగా ఆలోచించి ఒకవేళ 3-4 తరాలు పోయాక వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగి వాళ్ళ ఉన్న ఆస్తిపాస్తులు పాడు చేసుకునే పరిస్థితి ఏమైనా వస్తే వాళ్ళు వసుధ ఫౌండేషన్లో ఒక ఎంప్లాయీగా జాయిన్ అయ్యి ఆ ఎంప్లాయీగా దాన్ని జీతం తీసుకుంటూ బతుకుతూ దాన్ని అలాగే నడిపిస్తూ ఈ సేవా కార్యక్రమం ఎల్లప్పుడూ జరిగి ఉండాలనే ఉద్దేశంతో దాన్ని కూడా అమెండ్మెంట్ చేయడం జరిగిందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.